అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. భూములు ఉన్న వారికి శుభవార్త దేశ చరిత్రలోనే తొలిసారిగా అమలు చేస్తున్నారు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. భూములు ఉన్న వారందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని చూడండి. సో అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వీడియోని అయితే షేర్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవలే వారసత్వ భూముల రిజిస్ట్రేషన్కి సంబంధించి ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. వారసత్వ భూముల రిజిస్ట్రేషన్కి సంబంధించి 100 రూపాయలు లేదా 1000 రూపాయలతో మీ యొక్క తల్లిదండ్రులు, మీ తాత ముత్తాతల ఆస్తుల సంబంధించి మీ పేరుతో ఆ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవడానికి ప్రభుత్వం కాస్త ఊరటైతే కల్పించిందండి. ఎందుకంటే ఆ భూములు చనిపోయిన వారి పేరు మీద ఉండిపోతున్నాయి. తద్వారా వారి పిల్లలకు, వారి వారసులకు ఆ భూమి చెందకుండా ఉంటుంది. సో దాంతో ప్రభుత్వం వారసత్వ భూముల రిజిస్ట్రేషన్కి సంబంధించి కొన్ని డాక్యుమెంట్స్ చూపిస్తే మీ తాత ముత్తాతల, మీ తల్లిదండ్రుల పేరు మీద ఉన్న భూములను మీ పేరు మీదకైతే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇది ప్రభుత్వం సరికొత్తగా తీసుకురావడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ రంగం తిరిగి గాడిలో పడడానికి ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకుని అమలు చేస్తుందండి. భవన నిర్మాణ లేఅవుట్ ఆమోదాల సరళీకరణ, సింగిల్ విండో క్లియరెన్స్ వ్యవస్థకు సంబంధించి అమరావతి అభివృద్ధికి స్పెషల్ పర్పస్ వెహికల్ ఏర్పాటు, భూ వివాదాల తగ్గింపు వంటి చర్యలు అయితే తీసుకుంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏపీ భవన నియమాలు 2017, ఏపీ భూమి అభివృద్ధి నియమాలు 2017లో మార్పులు అయితే తీసుకుని రియల్ ఎస్టేట్ రంగాన్ని బలోపేతం చేసింది. లేఅవుట్లలో కనీస రోడ్డు వెడల్పును 12 మీటర్ల నుంచి 9 మీటర్లకు తగ్గించారండి. గేటెడ్ కమ్యూనిటీలకు, హైరైజ్ భవనాలకు ఆమోదాలు సరళీకరించారు. 30 మీటర్లకు పైబడిన భవనాలకు మాత్రమే పర్యావరణ డెక్ అనుమతులు అవసరం. 5 అంతస్తులు దిగువ భవనాలకు ఆమోదాలు అవసరం లేదు. 500 చదరపు మీటర్లు మించిన ప్లాట్లలో సెల్లార్లు నిర్మించవచ్చు. ఇక టీడీఆర్ బాండ్ కమిటీ, రెవెన్యూ అధికారులు సబ్ రిజిస్ట్రార్లను తొలగించి ప్రక్రియను వేగవంతం చేశారు. ఇక దేశంలో మొదటిసారిగా భవన్ లేఅవుట్ ఆమోదాలకు ఏకీకృత సింగిల్ విండో క్లియరెన్స్ వ్యవస్థను అమలు చేస్తున్నారు. ఇది బిల్డర్లకు సమయాన్ని ఆదా చేస్తుంది. హైరైజ్ భవనాలకు సడలింపులు, నాన్ హైరైజ్ భవనాల ఎత్తును 18 మీటర్ల నుంచి 24 మీటర్లకు కూడా పెంచారు. ఇక కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ రేట్లను 28% నుంచి 18%కి తగ్గించడం, రెపో రేట్ కట్తో హౌసింగ్ లోన్లు చక్కగా దొరకడం మరింత మేలైతే చేస్తుంది. ఇక నల్ల చట్టాన్ని రద్దు చేసి వ్యవసాయ భూములను నాన్ అగ్రికల్చరల్ ఉపయోగాలకు మార్చడానికి సౌలభ్యం కూడా కల్పించారు. ఇక విశాఖపట్నం, విజయవాడలో మెట్రో రైలు, భోగాపురం ఎయిర్పోర్టు, హైవేల విస్తరణ వంటి మౌలిక సదుపాయాలు కూడా రియల్ ఎస్టేట్ రంగానికి బలం చేకూరుస్తున్నాయి. ఈ నిర్ణయాలతో రాష్ట్ర రియల్ ఎస్టేట్ రంగం 2025లో 15 నుంచి 20% వృద్ధి చెందుతుందని నిపుణులు అంచనాలు మార్కెట్ వర్గాలు వేస్తున్నాయి.